రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ నమస్కరిస్తున్నాను. ప్రియమిత్రులారా, ఈరోజు మేము చూపించే ఒక ఉపకరణం అంటే మన ఇంటిని పరిరక్షించుకోవటానికి, ఇంటితో పాటు అంటే మన గృహంతో పాటు దుకాణ సముదాయాలను, దుకాణాలను లేదా మన యొక్క ఆర్థిక పరమైన లావాదేవీలు ఎక్కడైతే భద్రపరుస్తామో అటువంటి ఆఫీసులను పరిరక్షించుకోవటానికి అతి సులభంగా అందరికీ ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరూ ఇన్స్టాల్ అంటే మన ఆఫీసులో కానీ మన దుకాణంలో కానీ మనము దీన్ని మనమే కార్పెంటర్ సహకారంతో మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీనివల్ల మన ఇంట్లో ఎవరైనా చొరబడినా లేదా అన్నోన్ పర్సన్ ఇంట్లో తిరిగినా అన్ని రకాలుగా సెక్యూరిటీగా ఇది పనిచేస్తుంది. ఈ లాక్ని ఒక్కసారి అమర్చిన తర్వాత మినిమం 5 వ్యక్తులకి అంటే ఈ లాక్ ఉన్న ఇంటిని అమర్చిన తర్వాత ఇది సైంటిఫికల్ గా తయారు చేసినటువంటి సెక్యూరిటీ, హై సెక్యూరిటీ లాక్ కాబట్టి దీంట్లో అన్ని రకాల అంటే ఉదాహరణకు ఒకవేళ మన ఇళ్లలో కానీ లేదా దుకాణ సముదాయంలో కానీ లేక దుకాణంలో కానీ ఎక్కడైనా సరే మంట కానీ లేదా పొగలు ఏర్పడినా కూడా అమ్మటే సిగ్నల్ తో పాటు 5గురికి అలారం వస్తుంది. అదే విధంగా ఒకవేళ వర్షం పడి కింద వాటర్ ఎక్కువ వచ్చి మనం అంటే ఏదైనా వస్తువులు మళ్ళీ రేపు అది తడిసిన తర్వాత డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి అటువంటి అలారం కూడా మనకి తెలియపరుస్తుంది. కాబట్టి ఇటువంటి ఈ ఎక్విప్మెంట్ గురించి మన మిత్రులు ఇది షట్టర్ అండి, మన షట్టర్కి బిగిస్తాము. ఇట్లా షట్టర్ బిగించిన తర్వాత ఇది ఇట్లా రాగానే క్లోజ్ అయిపోద్ది. సరే, ఎవరో ఒకరు అనామకులు లేకుండా దొంగలు ఎవరో వచ్చి దీంట్లో చొరబడాలని ప్రయత్నం చేసేటప్పుడు ఏ విధంగా షట్టర్ ఇట్లా పైకి వస్తుందో ఇది మళ్ళీ ఓపెన్ కాగానే సార్ ఇట్లా ఇగో ఇట్లా రాగానే క్లోజ్ అయిపోద్ది. మళ్ళీ ఇట్లా ఓపెన్ కాగానే అంటే షట్టర్ ఓపెన్ చేసేటప్పుడు ఆటోమేటిక్ ఓపెన్ అవుతుంది. అంటే ఇది వన్ టైప్ ఆఫ్ దానికి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్. అలాగా తలుపుకి డోర్కి అన్ని రకాలుగా మనము దీన్ని పకడ్బందీ చేస్తాము. దీని గురించి మన మిత్రులు శ్రీనివాస్ గారు విపులంగా మీకు వివరిస్తారు. కావాల్సిన వారు వీరి నంబర్ని నేను కింద స్క్రోల్ చేస్తాను, గారితో కాంటాక్ట్ లో రావచ్చు.
సో హాయ్ ఫ్రెండ్స్, నేను శ్రీనివాస్ అండి. మేము వచ్చేసి తెలంగాణ డీల్ చేస్తాము, థింకెస్ సెక్యూరిటీ కంపెనీ సార్. ఈ ప్రోడక్ట్ వచ్చేసేసి మనకి డోర్కి వెనక సైడ్లో బ్యాక్ సైడ్లో బిగిస్తామండి. ఇది లోపల హాల్లో. ఇది వచ్చేసేసి షటర్ సెన్సార్ అండి. షటర్ ఈ రకంగా మనం షటర్ క్లోజ్ చేసినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ షటర్ ఓపెన్ చేసినప్పుడు మనకి ఎవరైనా ఓపెన్ చేసినప్పుడు మనకి ఇమీడియట్గా ఇంటిమేషన్ వస్తుంది సార్. ఈ రకంగా ఇక్కడ చూడండి, బ్లింకింగ్ వస్తుందా అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసేసి డోర్ సెన్సార్ సార్. డోర్కి ఇది డోర్ ఫిక్స్ అవుతుంది. ఈ డోర్ ఫిక్స్ అవుతుంది. ఎవరైనా డోర్ ఓపెన్ చేసినప్పుడు ఇమీడియట్గా ఈ రకంగా ఇక్కడ సిగ్నల్ వస్తుంది చూడండి, ఆ రకంగా సిగ్నల్ వస్తుందండి. మేము మీకు యాక్టివేషన్ చేసి చూపిస్తాను. ఈ రకంగా రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్టర్ అవ్వాలి. ఈ డివైస్లో సిమ్ కార్డ్ ఉంటుంది. ఆ సిమ్ కార్డ్కి మనం ఏ మొబైల్ నుంచి అయితే మనం ఆపరేట్ చేయాలనుకుంటున్నామో ఆ మొబైల్ నెంబర్ ఇందులో ఎంట్రీ చేయాలి, SMS ఇవ్వాలి.
ఓకే ఓకే, మీ ఆపరేటింగ్.
సో ఈ రకంగా మనకి రిజిస్టర్డ్ అవుతుందండి. ఈ రకంగా రిజిస్టర్ చేస్తాం మనం. ఈ డివైస్ ఎవరైతే ఆపరేట్ చేయాలనుకుంటున్నామో ఆ నెంబర్ నుంచి మనం మొబైల్ నుంచి మనం ఈ నెంబర్కి రిజిస్టర్ చేయాలి. ఈ రకంగా రిజిస్టర్డ్ అవుతుంది. ఇప్పుడు నేను మీకు కాల్ చేస్తాను చూడండి ఒకసారి. ఈ డివైస్కి కాల్ చేస్తాను. ఐవీఆర్ఎస్ టెక్నాలజీ అండి. 2 to activate system ఇప్పుడు యాక్టివేట్ అయిందండి. ఓకే, నేను వచ్చేసి డోర్ ఓపెన్ చేస్తాను. డోర్ ఓపెన్ చేస్తున్నాను. ఎవరైనా డోర్ ఇలా ఓపెన్ చేసినట్లయితే మనకి ఇట్లాంటి సౌండ్ వస్తాయి. నా నెంబర్ కాదు, రీజన్గా మీరున్నారు కదా, ఆన్ కూడా చేసుకోవచ్చు. ఇలా మనకి ఈ రకంగా ఎవరైనా మనం ఈ రోజులలో ప్రజెంట్ మనం టూర్స్ అంటూ ఫంక్షన్స్ అంటూ ఎక్కడెక్కడికి వెళ్తూ ఉన్నామండి. మన ఇంట్లో ఎంత చిన్న ఇంట్లో అయినా ఎంత పెద్ద బిల్డింగ్లో అయినా కనీసం అమౌంట్ కానీ సమ్ గోల్డ్ కానీ ఉంటుంది ఖచ్చితంగా. ఎక్కడికి వెళ్ళినా మనం ఇంటికి చేరుకోవాలనేటువంటి ఒక ఆతృత అనేటువంటి ఉంటుందండి. 15 రోజుల ప్రోగ్రామ్ కాస్త 10 రోజుల ప్రోగ్రామ్ కాస్త టూర్ ప్రోగ్రామ్ కాస్త మనం ఏం చేస్తున్నామంటే 4 డేస్కి 5 డేస్కి కుదించుకొని వచ్చేస్తున్నామండి. ఎందుకంటే ఒక ఇంటికి చేరాలనే ఒక ఆతురత, మనకి ఇంటికి వెళ్ళాలి, ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి వెళ్ళాలి అంతే. కాబట్టి ఇలాంటి ఒక డివైస్ మనం ఇంటికి పిలుచుకున్నట్లయితే మనకు ఒక రిలాక్సేషన్ అనేటువంటి ఉంటుంది సార్. కాబట్టి ఎవరికైనా అవసరం అనుకుంటే ఈ నెంబర్ కింద స్క్రోలింగ్లో నెంబర్ ఉంది, కాల్ చేయండి. Thank you.
కాబట్టి ప్రియమిత్రులారా, ఎలక్ట్రికల్ కి సంబంధించిన ఉపకరణాల పరిరక్షణ కొరకై భవిష్యత్తులో ఇంకెవరికైనా ఏమైనా కావాలన్నా కూడా ఇక మేము ఈ దిశగా అడుగులేస్తున్నాము. ఎందుకంటే నేను విద్యుత్ శాఖలో పనిచేస్తూ విద్యుత్ పరమైన సలహాలు సూచనలు ఇస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ నేను చేరువయ్యాను. భవిష్యత్తులో కూడా అందరికీ ఉపయోగపడే విధంగా విద్యుత్ మోటార్లను ఏ విధంగా కంట్రోల్ చేయాలి, మన ఇంట్లో ఉన్న వాటర్ ట్యాంక్ ని ఏ విధంగా మనం కంట్రోల్ చేయాలి అంటే వాటర్ ఓవర్ ఫ్లో అయితే విద్యుత్తు వృధా ఖర్చుతో పాటు వాటర్ కూడా మనం సేవ్ చేసినట్టు కాదు. కాబట్టి వాటర్ ని సేవ్ చేస్తూ మరియు భవిష్యత్తులో విద్యుత్తుని ఆదా చేసే విధంగా మనము అడుగులు వేయబోతున్నాము. కాబట్టి విద్యుత్ పరంగా అంటే ఎలక్ట్రికల్ గా ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ లాక్ సిస్టమ్ చాలా అందరికీ అందుబాటులో రాబోతుంది. భవిష్యత్తులో ఎవరికైనా సరే కావాలి అనుకున్న వాళ్ళు లేదా కార్పొరేటర్లు సహోదరులు ఎక్కడెక్కడ ఉన్నా కూడా ఇక్కడ ఒక నంబర్ స్క్రోల్ చేస్తాను, ఆ నంబర్ని మీరు కాంటాక్ట్ చేయవచ్చు, కలవచ్చు. మీరు కూడా మీరు ఏ ఒక్క కాంట్రాక్టర్ మీరు ఎక్కడెక్కడ పని చేసినా కూడా డైరెక్ట్ గా కార్పెంటర్ అంటే వడ్రంగి సహోదరులకు కూడా ఇది నేను వాళ్ళకి ఒక సూచనగా రిక్వెస్ట్ చేస్తూ, ఈ యొక్క ఉపయోగాన్ని 10 మందికి తెలిసే విధంగా చేయగలిగితే రాబో రోజుల్లో ఈ దోపిడీ నుండి మనం పరిరక్షించబడటమే కాకుండా ఆర్థికంగా కూడా మనము వెసులుబాటు అవుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.